Friends, welcome back to our channel. ఇంతకు ముందే DSC exam యొక్క ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీట్స్ కూడా రిలీజ్ అయినాయి. DSC exam రాసిన ప్రతి ఒక్కరూ మీ ప్రాథమిక కీని, రెస్పాన్స్ షీట్స్ని డౌన్లోడ్ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అన్నది ఒకసారి కౌంట్ చేసుకొని మన వీడియో కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఎలా ఎన్ని మార్కులు వస్తున్నాయి, స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని మార్కులు వస్తున్నాయి, సబ్జెక్ట్ వైజ్గా చెప్పండి. అదేవిధంగా HGT వాళ్ళు కూడా మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో డిస్టిక్ వారీగా చెప్పండి. చెప్తే మనం ఒకసారి లైవ్లో ఎంతవరకు జిల్లాలో ఎన్ని మార్కులు వచ్చినాయి, టాప్ స్కోర్లో ఎంతమంది ఉన్నారనేది ఒక అంచనాకు రావచ్చు. ఒకసారి అయితే మీరు అలా చూసుకోండి. చూసుకున్న తర్వాత మన ఈ యొక్క వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడైతే మనకు వెబ్సైట్లోకి వెళ్ళాలంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మీరు TS DSC అని కొట్టండి. TS DSC కొడితే మీకు ఫస్ట్ ఓపెన్ అయ్యే లింకే అది. ఆ లింక్ ఓపెన్ అయిన తర్వాత మీరు అందులోకి వెళ్ళుడుతోనే అక్కడ డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్స్ అనేది ఉంటుంది ఆప్షన్. ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఓపెన్ అయిపోతే మీ హాల్ టికెట్ నెంబర్ ఇలాంటివి కొట్టంగానే మీరు ఇవన్నీ ఓపెన్ చేసుకొని చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు బాధపడకండి, మళ్ళీ ఒక DSC ఉంది, మళ్ళీ దాన్ని ప్రిపేర్ కండి. మంచి మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best. తక్కువ మార్కులు వచ్చిన వారు ఎవ్వరు కూడా నిరుత్సాహపడవద్దు. ఆల్టర్నేట్గా ఇంకో ఎగ్జామ్స్ చాలా ఉన్నాయి, వాటికి ప్రిపేర్ కండి. Okay, thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.